మనిషి పుట్టుక నుండి మరణం వరకు ఎన్నో అనుభూతులు పొందుతాడు. దాంట్లో ముఖ్యమైనవే కలలు. అసలు కలలో కనిపించేవి నిజంగా జరుగుతాయా, లేదా కలలు అనేవి అసలు ఊహలు మాత్రమేనా? కొన్నిసార్లు కలలు అందంగా ఉంటాయి, మరికొన్నిసార్లు అవే కలలు భయంకరంగా కూడా ఉంటాయి. అలాగే కలలు అనేవి నిద్రలోనే ఎందుకు వస్తాయి? అసలు ఈ కలల గురించి స్వప్న శాస్త్రం ఏం చెప్పింది? అలాగే కలల గురించి science చెప్తున్న నిజాలేంటి? ఒక నిద్రలో మనకు ఎన్ని కలలు వస్తాయి? అసలు పీడ కలలు ఎందుకు వస్తాయి? ఎందుకు కొన్నిసార్లు మాత్రమే కలలు గుర్తుంటాయి? కలలు గుర్తుండాలంటే ఏం చేయాలి? అసలు కలలు మంచివా చెడ్డవా అని ఎలా గుర్తించాలి? తెల్లవారుజామున వచ్చే కలలు నిజమా అబద్ధమా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. వీడియో అనేది ఇన్ఫర్మేటివ్ గా Interesting గా ఉండబోతుంది. సో ఎండ్ వరకు మిస్ కాకండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన జ్యోతిష శాస్త్రం కలల గురించి ఏం చెప్తుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం సంబంధించి స్వప్న శాస్త్రం అనేది ఉంది. స్వప్న శాస్త్రం ప్రకారం మనకు నిద్రలో వచ్చే కలలు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి చింతజములు, రెండు వ్యాధిజములు, మూడవది యాదృచ్ఛికాలు. మనం ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తే దానికి సంబంధించి కొన్ని కలలు వస్తాయి. దాన్నే చింతజములు అంటారు. మనకు జ్వరం లేదా ఇతర ఆరోగ్య సమస్యలకి గురైనప్పుడు మానసిక ఆందోళన వల్ల కొన్ని కలలు వస్తాయి. దాన్నే వ్యాధిజములు అంటారు. ఇంకా మన ఆలోచనతో సంబంధం లేకుండా వచ్చేవే యాదృచ్ఛికాలు. ఇవి కొంత భవిష్యత్తుని సూచిస్తాయని స్వప్న శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, కలలో కనిపించే దాన్ని బట్టి మంచి చెడు అని కూడా చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మంచి కలలు అనేవి పండ్లు, పర్వతాలు, వృక్షాలు, ఏనుగు, గుర్రాలు, ఆవు, పాలు, పూలు, తేనె, పెరుగు, కన్య, రత్నాలు, ముత్యాలు, శంఖం, దేవతా విగ్రహాలు ఇలాంటివి కనిపించినా మంచిదని స్వప్నశాస్త్రం చెప్తుంది. ఇంకా చెడ్డ కలలు వాటికొస్తే పాములు లాంటి విషజీవులు, పులులు వంటి క్రూర జంతువులు, నక్షత్రం పడిపోయినట్టు, బావిలో పడినట్టు, ఎవరో లాక్కోపోయినట్టు కలల కంటే అది నెగిటివ్ ఎనర్జీ అని, చెడు జరిగే ముందు సంకేతాలని చెప్తున్నారు. ఇది కేవలం స్వప్న శాస్త్రంలో చెప్పినవి మాత్రమే. ఇవి ఎక్కడ రుజువు కాలేదు. అయితే కలల గురించి పూర్వకాలంలో ఏమనుకునే వాళ్ళంటే మంచి కలల్ని దేవతలు పంపుతారని, చెడ్డ కలల్ని రాక్షసులు పంపుతారని భావించేవారు. కొంతమంది మనం నిద్రపోతున్నప్పుడు శరీరం నుండి ఆత్మ బయటకు వస్తుందని, అది మనకు తెలియని ప్రదేశాల్ని, లోకాల్ని చుట్టి వస్తుందని ఇప్పటికీ నమ్ముతున్నారు. కలలు మనకు భవిష్యత్తులో రాబోయే ఆపదల్ని చూపిస్తుందని, అది చూపించినట్లే జరుగుతుందని పూర్వకాలంలో చాలా మంది నమ్మేవారు. ఇంకా ఇప్పుడు అసలు కలల గురించి science ఏం చెప్తుందో చూద్దాం. నిద్రలో కలలు ఎందుకు వస్తున్నాయని ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. అయితే కలలు అనేవి కేవలం మెదడుకి సంబంధం అని కొందరు అంటే, ఆత్మకి సంబంధం అని కొందరు అంటున్నారు. కలలు వాస్తవానికి యాదృచ్ఛికాలు అని శాస్త్రవేత్తలు బాగా నమ్ముతున్నారు.
యాక్టివేషన్ సింథసిస్ మోడల్ ఆధారంగా మన మెదడులో జరిగే కార్యాచరణ అర్థం చేసుకోవడానికి కలలు ఒక మార్గమని శాస్త్రవేత్తలు అంటున్నారు. మన మెదడులో ఉండే అమైగ్దనా, హిపోకాంపస్ వంటి భాగాల నుండి సంకేతాలు గ్రహిస్తుంది. దాని ఫలితంగానే కలలు వస్తాయి. అలాగే మెమరీలో జ్ఞాపకాలు స్టోరేజ్ వల్ల కూడా కలలు వస్తాయని, ఇంకా నిద్ర సమయం మించిపోయినప్పుడు మనల్ని నిద్రలోకి పంపేందుకు మెదడు చేసే మాయే కల అంటున్నారు. టీవీలో కానీ రియల్ గా కానీ హర్రర్ స్టోరీ వినడం, చూడటం ఇలాంటి పనుల కారణంగా పీడ కలలు వస్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు కలలు ఏ సందర్భాల్లో వస్తాయి, ఒక నిద్రలో ఎన్ని కలలు రావచ్చు, ఎంతసేపు రావచ్చని చూద్దాం. సాధారణంగా మనం పడుకున్నప్పుడు శరీరం రెండు దశల్లో నిద్రలోకి వెళ్తుంది. అందులో మొదటిది ర్యాపిడ్ ఐ మూమెంట్ దశ. ఈ దశలో బాడీ రెస్ట్ తీసుకున్న మన మెదడు రన్ అవుతూ ఉంటుంది. ఇంకా రెండవది నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్. ఈ దశలో మన మైండ్ రన్ కాకుండా గాఢంగా నిద్రపోతారు. కొన్ని గాఢ నిద్రలో కూడా కలలు వస్తాయి, కానీ మనం లేచినప్పుడు మనకు అస్సలు గుర్తుండవు. ఇంకా సాధారణంగా మనిషికి ఒక నిద్రలో సుమారు 6 కలల వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక్కో కల 30 నిమిషాల వరకు ఉండొచ్చు. ఇంకా నిద్రలో పీడకలలు ఎందుకు వస్తాయో చూద్దాం. దీనికి సమాధానం science ఏం చెప్పిందంటే, మనిషికి అధిక ఒత్తిడికి గురైనప్పుడు పీడకలలు వస్తాయని, మగవారితో పోలిస్తే ఆడవాళ్ళకే పీడకలలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మన పురాణాల ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు మంచివా చెడ్డవా అని పక్కన పెడితే 95% జరుగుతాయని స్వప్న శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి చాలు.